హలో అండి, మిరియాల రసం అంటేనే చాలు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ చేస్తారు. ఇది మాత్రం చాలా సింపుల్. ఈ రసం చేయటం పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఎలా రెడీ చేయాలో చూద్దాం. రెండు స్పూన్లు మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకుని రోట్లోనే దంచుకోవాలి. కొంచెం కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. మిక్సీలో వేస్తే మెత్తగా అయిపోతుంది, అందుకని రోట్లో దంచుకోవాలి. ఒక చిన్న గంట ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆవాలు, పచ్చిపప్పు ఏమొద్దు, ఆవాలు సరిపోతాయి. ఒక రెండు ఎండుమిర్చి, ఒక అర స్పూన్ పసుపు. ఉల్లిపాయలు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. టమాటా మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి. ఒక పెద్ద సైజు టమాటా ఇలా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా మెత్తగా మగ్గాలి బాగా. రుచికి సరిపడా ఉప్పు, చాలా పెద్ద చూసి మళ్ళీ వేస్తాను. ఇంకా ముందే ఎక్కువైతే ఇంకా ఇంట్లో తిట్లు పడతాయి. టమాటా బాగా మెత్తగా మగ్గిపోవాలి. ఈలోపు నేను చింతపండు కూడా కలిపి ఉంచేసుకున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని కలిపి ఉంచేసాను. టమాటా మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఈ చింతపండు పులుసు వేద్దాం. చాలది, ఇంకొంచెం వాటర్ కలుపుకుంటాను, పులుపు ఎక్కువగానే ఉంది. మనం దంచుంచుకునే మిరియాలు, అల్ ఇది జీలకర్ర, వెల్లుల్లి కూడా వేసేసాను. ఒకసారి కలుపుకుందాం. సింపుల్, పదే పది నిమిషాల్లో అయిపోతుంది. కరివేపాకు వేద్దాం. ఇలా కాడలతోనే వేసాను కరివేపాకు కూడా, రసం ఇలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర ఒకసారి కలిపేసి కొంచెం తెరలు పెడదాం. ఇది అసలు తెరలు నేను చాలాసార్లు రసం చేశాను, కానీ ఇలా చేయటం ఇది ఫస్ట్ టైము. చాలా అంటే చాలా బాగుంది. అండ్ మీరు కూడా ట్రై చేయండి ఈసారి కంపల్సరీగా. నేను అసలు ఇలా తెరులుతుంటేనే ఆ స్మెల్లే చాలా అనిపించింది నాకు. టేస్ట్ కూడా బాగుంది. అది సింపుల్గా అయిపోయింది పదే పది నిమిషాల్లో. అసలు ఏదైనా జ్వరం వచ్చినప్పుడు అలాంటప్పుడు వండుకు తినాలి. ఇక గ్లా ప్రశాంతంగా తినేస్తామేమో ఫుడ్ అంతా. బాగుంది.